మంచిర్యాల జిల్లాలో 21వ శతాబ్ది సామాజిక ఉద్యమం M21 dignity festival వార్షికోత్సవం మంచిర్యాల జిల్లా నస్పూర్ కాలనీలో ఆదివారం పూలే అంబేద్కర్ ఆలోచనల సైద్ధాంతిక పునాదితో ప్రారంభమైన 21వ శతాబ్ది సామాజిక ఉద్యమం డిగ్నిటీ ఫెస్టివల్ వార్షికోత్సవం నిర్వహించారు. ఈ వార్షికోత్సవంలో మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల M21 కుటుంబ సభ్యులంతా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన 21వ శతాబ్ది ఉద్యమ జాతీయ కమిటీ సభ్యుడు ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సహోదరత్వం అందరికీ సమానంగా అందించడమే లక్ష్యంగా M21 పనిచేస్తుందన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా, రాజ్యాంగం అమలులోకి వచ్చి 70 సంవత్సరాలు గడిచినా వాటి ఫలాలు దేశంలోని మెజారిటీ ప్రజలకు అందడం లేదన్నారు. రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందించాలనే లక్ష్యంతో పూలే అంబేద్కర్ ఆలోచనలతో గత పోరాట వైఫల్యాల అధ్యయనం చేసి నూతన సామాజిక ఉద్యమాన్ని ప్రారంభించామన్నారు. దేశంలోని సామాజిక, ఆర్థికంగా వెనుకబడిన వర్గ ప్రజలంతా ఈ సామాజిక ఉద్యమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. కార్యక్రమం M21 theme సాంగ్తో ప్రారంభమైంది. M21 అధికారిక పత్రిక అవేకింగ్ ప్రతులను కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కోఆపరేటివ్ రిటైర్డ్ అధికారిని తారామణి విడుదల చేశారు. MT21 కుటుంబ సభ్యులు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ముఖ్యంగా చిన్నారి శ్రీహిత, బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి రామాబాయి పాత్ర, రిష్విత్ జ్ఞాపికల పాటలు అందరినీ అలరించాయి. కస్తూరి నృత్య ప్రదర్శన, మూఢనమ్మకాల నిర్మూలనకు ఉమా మ్యాజిక్ షో అందరినీ ఆకట్టుకున్నాయి.
नारी नर हो समान, सबके लिए हो स्थान। नारी नर हो समान, सबके लिए हो स्थान।
जाति मुक्त भारत बनाएंगे हम, जिंदगी की गरिमा बढ़ाएंगे हम। जाति मुक्त भारत बनाएंगे हम, जिंदगी की गरिमा बढ़ाएंगे हम। जिंदगी को मिशन बनाएंगे हम, जिंदगी की गरिमा बढ़ाएंगे हम। शिक्षा हो, समान हो, स्वास्थ्य और साधन, शिक्षा हो।
समान हो स्वास्थ्य और साधन।
भूखमरी से मुक्ति दिलाएंगे हम, जिंदगी की गरिमा बढ़ाएंगे हम। भूखमरी से मुक्ति दिलाएंगे हम, जिंदगी की गरिमा बढ़ाएंगे हम।
जिंदगी को मिशन बनाएंगे हम, जिंदगी की गरिमा बढ़ाएंगे हम।
దానికి పునాదులే వేసినావు జ్యోతిరావు, జ్యోతిరావు, జ్యోతిరావు పూలే నీవయ్యో, మహనీయులారా, జగతికే గొప్ప వెలుగైతివయ్యో, మహనీయులారా.
అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయులారా, అందుకో పేదోళ్ళ దండాలు మహనీయులారా.
దండమో మాదినామనులకు మహనీయులారా, అందుకోని పేదోళ్ళ దండాలు మహనీయులారా.
దండమో మాదినామనులకు మహనీయులారా, అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయులారా.
ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమయ్యి, పోరుబాటకు రాగమయ్యి, పోరుబాటకు రాగమయ్యి, గుండెలల్లో ఆహా, గుండెలల్లో ఓహో, మా గుండెలల్లో నిలిచిపోయినరా మహనీయుల్లారా, చుక్కలయ్యి వెలుగుతున్నారా మహనీయుల్లారా, దండము మా దీనబంధులకు మహనీయుల్లారా అందుకోండి.
వాస్తవానికి కారణం. చరిత్ర తెలియకుంటే, అది తెలియకపోవడం వల్లనే మనమంతా ఈ రోజు మనలను పీడించేవాడు, మనలను అన్ని రకాల హింసించే వాళ్ళకే జేజేలు కొడుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఇప్పుడు మనకి ఈ దేశంలో ఒక రెండు మహా విప్లవాలు జరిగాయి. ఈ విప్లవాల గురించి ఈ మనవాద వర్గాలు ఎవరు చెప్పారు, మన వర్గాలకు కూడా మన అంబేద్కర్ కమ్యూనిస్టులు కానీ ఈ యొక్క అంబేద్కరిస్టులు కానీ చాలా మందికి కొంత తెలియకపోవచ్చు. ఈ దేశంలో ఈ దేశం యొక్క చరిత్ర 3000 సంవత్సరాల నుండి ప్రారంభం కావాలి. 3000 సంవత్సరాల క్రితం ఈ దేశంలో సింధు నాగరికత అనే ఒక మహా విప్లవం వచ్చింది. ఆ సింధు నాగరికతలోనే ఎన్నో ఆవిష్కరణలు జరిగాయి. ఆ ఆవిష్కరణల తర్వాతనే ఈ దక్షిణాసియా ప్రాంతం నుండి ఆర్య గుంపులు వచ్చి ఈ దేశంలోని సింధు నాగరికత ధ్వంసం చేశాయి. ప్రపంచంలోనే మొట్టమొదట ఒక సింధు నాగరికత కాలంలోనే కాల్చిన ఇటుకలతోటి మన భవనాలు కట్టడం, సువిశాల భవనాలు 42 నగరాలను కట్టించారు. ఇవన్నిటిని ధ్వంసం చేయడానికి ఆర్యులు గుర్రాలతోటి వచ్చి ఇక్కడ దాడులు చేసి సింధు నాగరికత ధ్వంసం చేశారు. ఇది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత హరప్ప, మొహంజాదారో తవ్వకాల వల్ల బయటపడ్డది. తర్వాత మరి ఒక 500 సంవత్సరాల తర్వాత బుద్ధుడి హయాంలో ఒక బౌద్ధ విప్లవం వచ్చింది. ఈ బౌద్ధ విప్లవంలో దాదాపు ఒక 200 ఒక 1000 సంవత్సరాలు ఈ దేశం ఎంతో శాస్త్రీయంగా సాంకేతిక రంగాల్లో అభివృద్ధి పథంలో పయనించింది. అప్పుడు ఆ బౌద్ధ విప్లవాన్ని కుట్రపూరితంగా అశోకుడి హయాంలో ఈ బౌద్ధం విశ్వవ్యాప్తమైంది. ఈ రోజు ఈ కట్టడాలన్నీ కూడా మన బౌద్ధ సంబంధించిన ఆరామాలే. కాబట్టి ఈ బౌద్ధ చివరి అశోకుడి మునిమన్మడు బృహద్రథుడిని కుట్రపూరితంగా పుష్యమిత్ర శుంగుడు హత్య చేసి ఈ అప్పుడున్నటువంటి అందరికీ చదువుండే బౌద్ధ హయాంలో మంగళి కులానికి చెందిన ఉపాలి, సునిశిద్ధుడు అలాంటి అందరికీ విద్య అన్ని రకాల బౌద్ధ ఆరామాలు ఉండే వాటిని ధ్వంసం చేసి మన వాళ్ళు ఈ పుష్యమిత్ర శుంగుడు ఎప్పుడైతే అధికారంలోకి రావడం జరిగిందో క్రీస్తు పూర్వం 285లో, అప్పటి నుండి ఈ దేశంలో మన 85% ఉన్న బహుజన వర్గాల చదువు నిరాకరించి బౌద్ధ ఆరామాలను ధ్వంసం చేసి కుల వ్యవస్థను ఏర్పాటు చేసి మనుధర్మ శాస్త్రాన్ని బట్టి హింసించడం జరిగింది. అప్పటి నుండి మొదలు పెడితే మహాత్మా పూలే 18వ శతాబ్దంలో మహాత్మా పూలే ఆయన వచ్చే వరకు దాదాపు చదువు లేదు. ఈ చదువు లేకపోవడం వల్లనే మనమంతా జ్ఞానాన్ని కోల్పోయి కానీ ఇబ్బందులు అవుతున్నాం. తర్వాత పూలే తర్వాత అంబేద్కర్ రాజ్యాంగంలో హక్కులు, రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దాదాపు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు ఈ దేశంలో ఉన్న ఇంకా అర్ధాకలి, ఇంకా పేదరికం, ఇంకా దోపిడీ కొనసాగుతూనే ఉంది. ఇంకా 85% ఉన్న మన వర్గాలన్నీ భిక్షాటనలో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఉద్యమాలు బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఉద్యమాల వల్ల మనం అభివృద్ధి, ఎందుకంటే మన రాజ్యాధికారం రాలేకపోయినా ఉన్న ఉద్దేశంతో ఆ క్రమంలోనే M21 21వ శతాబ్ద ఉద్యమం ఆవిర్భావం జరిగింది. ఈ 21వ శతాబ్ద ఉద్యమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ రాజ్యాంగం యొక్క విలువలను సైద్ధాంతిక పునాదిగా ఏర్పాటు చేసుకుని ఏర్పాటైంది. ఇందులో ఈ 70 ఏళ్ల కాలంలో అసలు ఎందుకు ఈ ఉద్యమం విఫలమైంది అనేది ఒక విశ్లేషణ జరిగింది. మన ఉద్యమాలు అంబేద్కర్ భావజాలం అంతా ఇప్పటి వరకు పట్టణాలుగా పరిమితమైంది. పట్టణాల గ్రామాల్లో కూడా 85%, 70% ఉన్న వ్యవసాయ రంగాన్ని కానీ విద్యార్థులను, యువకులను వీళ్ళందరినీ సమీకరించకపోవడం, కేవలం పట్టణాలకే పరిమితం కావడం వల్ల మన ఉద్యమం విఫలమైందని గుర్తించి మళ్ళా ఒక వ్యక్తుల ఆధారం మీద నడిచిన ఇప్పటి వరకు కాన్షీరామ్ కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి అంబేద్కర్ భావజాలంతో ఉద్యమం M21 అనే ఉద్యమం సమిష్టి ఉద్యమం. ఈ ఉద్యమంలో దీనికి నాయకులు ఎవరూ లేరు. అందరం సమిష్టిగా ఒక శాస్త్రీయమైనటువంటి ఆలోచనతోటి బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగ విషయాలతోటి మనం ఈ సంస్థ ఏర్పాటు చేసింది. దానికి అనుగుణంగానే గ్రామ పునాదుల నుండి ఈ ఉద్యమం ప్రారంభమైంది. కాబట్టి అందరం ఇప్పటి నుండి ప్రతి
బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర, బహుజనులకు నీ మాటలు వాక్యము అంబేద్కర, బహుజనులకు నీ మాటలు వాక్యము అంబేద్కర. మనిషిని మనిషిగా చూడని మనుషులల్ల భాస్కర, మహిళమెంత చదివిన డాక్టరు అంబేద్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాలుగా మలిచిన గీతముందరు భాస్కర. జయ హో.
Woman named Savitribai Phule. She was a great Indian social reformer, educationalist, and poet of Maharashtra in the 19th century. She was born on 3rd January.
తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. బ్రతుకు అగ్రహుల విష కౌగిట పడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తలచి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తలచి తన నెత్తుటి చుక్కల రక్షణ అక్షరాలుగా మార్చారు. భారత జన నుదటి రాతను అంబేద్కర్ మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుడి ఘనత. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుడి ఘనత. Thank you.
పుస్తకాన్ని రిలీజ్ చేసి అందరూ చేతితో పట్టుకొని ఈ యొక్క అవేకెనింగ్ మ్యాగజైన్, ఇది ఉద్యమానికి దిక్సూచి మూవ్మెంట్ 21 యొక్క మంత్లీ మ్యాగజైన్. ఆ పుస్తకం రిలీజ్ సమయంలో మీరందరూ మీ యొక్క కరతాళ ధ్వనులతో అభినందించాలని కోరుతున్నా. మేము గత 2 సంవత్సరాలుగా మంచిర్యాల జిల్లాలో మూవ్మెంట్ 21 యొక్క ఉద్యమాన్ని స్థాపించి మొదలు వెనుదిరిగి చూడకుండా ఒక 500 పైచిలుకు సభ్యులతో ఈరోజు మూవ్మెంట్ 21 18 జిల్లాల స్థాయిలో నిలిచింది. కాబట్టి ఆ యొక్క సెలబ్రేషన్ని మనం ఈరోజు చేసుకుంటున్నాం. దానికి గుర్తుగా మన యొక్క కార్యక్రమాలు నిరంతరం, మన యొక్క ఉద్యమ వారసత్వాన్ని నిరంతరం ప్రజలకు అందించే దిశగా ఈరోజు అవేకెనింగ్ మ్యాగజైన్ కూడా ప్రింట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు అది మంత్లీ మ్యాగజైన్గా ఉంది, త్వరలో వీక్లీగా, త్వరలో డైలీగా కూడా రూపాంతరం చెందుతుంది. మీ అందరి కృషి పట్టుదల ఉంటే మనం అనుకున్న లక్ష్యాన్ని ఏదైతే స్వేచ్ఛ, సమానత్వం, సహోదరత్వం, స్త్రీ పురుష సమానత్వం భారతదేశంలో ఏర్పరచాల్సిన సందర్భంలో ఈ యొక్క అవేకెనింగ్ మ్యాగజైన్ ని మనం ఈరోజు ఆవిష్కరించుకుంటున్నాం. ఆవిష్కరణలో పాల్గొంటున్న అందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, ఫర్ డిగ్నిటీ, ఫర్ డిగ్నిటీ.
ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యా, బ్రతుకే కన్నీరురో నాయ్యా, బ్రతుకే కన్నీరురో. ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరు అయ్యా, బ్రతుకే కన్నీరు అయ్యా, బ్రతుకే కన్నీరు.
ఒక వృక్షంలాగా ప్రజలందరికీ నీడ చేయాలని తెలిపే సందేశంతో ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్ ఉంటుంది. Start.
You grow like a plant and be happy ever. Let life treat you well, now and forever. You grow like a plant and be happy ever. Let life treat you well, now and forever. You grow like a plant and be happy ever. Let life treat you well, now and forever. You grow like a plant and be happy ever. Let life treat you well, now and forever. You grow like a plant and be happy ever. Let life treat you well, now and forever.
అలాగే రవికుమార్ అని మన కళాబృందంలో మిత్రుని బర్త్డే కూడా ఉంది. రవికుమార్ కూడా వెళ్ళి మొక్కకు నీరు పోసి తను కూడా మొక్కలాగా ఎదగాలని, ఒక వృక్షంలా అందరికీ నీడనివ్వాలని కోరుకుంటూ రవి గారిని ముందుకు రావాలని కోరుతున్నాం. రవికుమార్ ముందుకు వచ్చి మళ్ళీ
Bonkuri Ravikumar, happy birthday.
అంటే జీవించడానికి సన్నద్ధమవడం కాదు, జీవితం అంటేనే విద్య. పైన చెప్పుకున్న నిర్వచనాలకు వాస్తవ రూపాన్ని ఇచ్చేందుకు మనం పూర్తి స్థాయి విద్యార్థుల విభాగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా విద్యార్థుల యొక్క సామాజిక, ఆర్థిక, ప్రజల పట్ల కూడా ఈ బాధ్యతను ఈ స్టూడెంట్ వింగ్ నిర్వహిస్తుంది. దేశంలో ప్రతి ఒక్క విద్యార్థి.
నేను మీ రమాబాయి అంబేద్కర్ని. బహుశా నేను మీకు తెలుసు అనుకుంటున్నా. నేను మహారాష్ట్రలోని వనంతి గ్రామంలో జన్మించాను. నాకు అతి చిన్న వయసులోనే 9 సంవత్సరాలలో నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో వివాహం జరిగింది. మాకు పెళ్ళైన అంబేద్కర్ గారు నాకు ఉత్తరం రాయడానికి, చదవడానికి నాకు కొంచెం విద్య నేర్పించారు. అంబేద్కర్ గారు ఎప్పటికీ చదువు మీదనే ఇంట్రెస్ట్ పెట్టేవారు. రాత్రి అనక పగలనక ఎప్పుడు లైట్ల కింద చదువుకుంటూనే ఉండేవారు. అంబేద్కర్ గారు పై చదువులకని అమెరికాకి వెళ్ళినప్పుడు అంబేద్కర్ గారు నాకు ఒక ఉత్తరం పంపించారు. నేను అనుకున్నాను నా గురించి, నా పిల్లల గురించి రాస్తాడనుకున్నా. కానీ అంబేద్కర్ గారు అక్కడ దేశ ప్రజలు ఎలా ఉన్నారు, మహిళలు ఎలా ఉన్నారు అని రాశారు. లాస్ట్ నాకు డబ్బులు ఇబ్బంది ఉంది, డబ్బులు పంపిస్తావని రాశారు. అప్పుడు నేను పిడికలు చేస్తూ అంబేద్కర్కి డబ్బులు పంపించేదాన్ని. అప్పుడు నా కొడుకు రమేష్ ఆరోగ్యం క్షీణించింది. ఆయన ఆసుపత్రికి తీసుకెళ్తేనే బ్రతుకుతాడన్నప్పుడు మేము ఆసుపత్రికి తీసుకెళ్ళని పరిస్థితిలో ఉన్నాం. మేము నా చేతులారా నేను నా కొడుకుని చంపుకోవడం జరిగింది. అంబేద్కర్ గారు ఒక కోర్టులో ఉన్నప్పుడు అంబేద్కర్ గారికి చాలా ఇష్టమైన కొడుకు గంగాధర్. అంబేద్కర్ గారికి ఒక ఉత్తరం వస్తుంది. దాంట్లో నీ కొడుకు మరణం అని ఉంటుంది. అంబేద్కర్ గారు దుఃఖాన్ని దిగమింగుతూ ఆ కోర్టు ముగిసాక నా కొడుకు శవం దగ్గరికి వచ్చి జేబులో చేయి పెడతారు, తీస్తారు, చేయి పెడతారు, తీస్తారు. అప్పుడు నాకు అర్థమవుతుంది నా భర్త దగ్గర డబ్బు లేవు అని నా పెళ్లి చీర చింపి నా కొడుకు శవం మీద వేసిన పుట్టినందుక ఆయన చుట్టూ ఉన్న మహనీయులను ఆచరించినందుక, దేవుడే లేడన్నందుక, దయ్యము ఉండదన్నందుక, ఎందుకురా అంబేద్కరుడు అందరి వాడవలేదు, ఎందుకురా అంబేద్కరుడు కొందరి వాడైనాడు.